Hi friends, welcome to our channel Sravanthi cooking home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే మనం సద్ద బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. మేమైతే సద్ద వడలు అంటామండి. ఇవైతే బాగా బూరెలలో పొంగుతాయి కాబట్టి సద్ద బూరెలు అంటున్నాను. ఇవి ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను, చేసుకోండి మీరు కూడా. చూడండి, బాగా నైట్ అంతా నానబెట్టిన సద్దల్ని బాగా కడిగి ఒక పొడిగుడ్డలో ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. గాలించుకోవాలండి, రాళ్ళు ఉంటాయి. గాలించి ఇలా ఆరబెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక వంద గ్రాముల కొబ్బరి తీసుకొని ఒక ఐదు యాలక్కాయలు వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నానండి. అదే మిక్సీ జార్లో ఈ సద్దలు వేసి బాగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా బరగ్గా చేసుకుంటే వడ బాగుంటుందండి తినటానికి. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి ఒక హాఫ్ కేజీ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కొట్టి అందులో వేసానండి. వేసి కొంచెం వాటర్ పోసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఈ బెల్లం సిరప్ లాగా అయ్యేలాగా చేసుకున్నాను. ఈ సద్దలన్నిటిని మిక్సీ కొట్టుకొని పక్కన పెట్టానండి. చూడండి, ఇలాగా అందులోనే ఈ కొబ్బరి పొడి కూడా వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఈ బెల్లం సిరప్ కూడా తేరు పట్టి ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మొత్తం మనం కరగబెట్టిన ఈ బెల్లం సిరప్ అంతా ఇందులో సరిపోతుందండి కరెక్ట్గా. ఇలా వేసేసాక బాగా ఇలా మనం మిక్స్ చేసుకోవాలండి. పిండికంతా ఈ బెల్లం సిరప్ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక ముద్దలాగా చుట్టి మనకి వడలాగా వస్తుందో లేదో ట్రై చెక్ చేసుకోవాలండి. అది అయిపోయాక స్టవ్ వెలిగించి ఇంకో బాండలు పెట్టి మనకి వడలకి సరిపడా ఆయిల్ అందులో వేసుకొని ఈ వడలు అనేది బాగా ఇలా తట్టుకోవాలండి. పలసగా పలసగా తట్టుకోకపోతే లావుగా ఉన్నాయంటే వడ నీట్గా ఉండదండి, అసలు ఉడకదు లోపల. అందుకే ఇలా పలసగా తట్టుకోవాలి. తట్టుకున్న ఈ వడని ఈ ఆయిల్లో వేసుకుందాము. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అవ్వకూడదు, మంట కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇప్పుడైతే ఈ వడని ఇలా తిరగ తిప్పుకుందాము. ఒక సైడ్ కాలాక ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ అలా చేసుకోవాలండి. ఇలాగే ఒక్కొక్కటి వేసుకుంటూ చేసుకోవాలి ఈ సద్ద బూరెల్ని. చూడండి, చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. ఈ సద్దలు తినడం చాలా హెల్దీ అండి, చాలా మంచిది. మొలక కట్టుకొని కూడా తింటుంటారు, అలా అయినా తినొచ్చు. ఈ ఇలా బెల్లం వేసుకొని ఇలా సద్ద బూరెలైనా చేసుకోవచ్చు, కారంగా కూడా చేసుకోవచ్చు అండి. డయాబెటీస్ పేషె పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇలా కారంగా కూడా చేయొచ్చు. మీరైతే మేమైతే ఇప్పుడు ఇలా బెల్లం వేసి చేసుకున్నామండి, చాలా బాగున్నాయి. ఇవి తినడం వల్ల బాగా అరుగుదల బాగుంటుందంట, చర్మానికి కూడా చాలా మంచిదంటండి. మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా చేసుకోండి. చూడండి, కలర్ అయితే ఇలా రావాలండి, డార్క్ బ్రౌన్ కలర్ రావాలి. చూడండి, ఇప్పుడైతే మన సద్దవడలు రెడీ అయిపోతున్నాయి. మీరు కూడా ట్రై చేయండి.
ఇలా ఒకటి మార్చి ఒకటి ఇలా వేసుకుంటూ ఉండాలండి. ఈ సద్దవడల్ని అన్నీ ఒక్కసారి వేస్తే బాగా రావు. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఈ సద్ద బూరెలు ఎంత బాగా వచ్చాయో, మీరు కూడా ట్రై చేయండి. నేను మరెన్నో వంటలు మీకు చేసి చూపిస్తాను. Thank you.